జోహార్ జోహార్
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఏ అరవరా? జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.
జోహార్ జోహార్.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం
సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం
సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.
జోహార్.
కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభ సందర్భంగా ఈరోజు చిన్నమల్లెల గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. పాల్గొన్నటువంటి మండల పార్టీ సీనియర్ నాయకులు అరవపల్లి గోపాలరావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
అధ్యక్ష, ఈ కార్యక్రమానికి విచ్చేసిన చిన్నమల్లాల పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, కుటుంబాలు అందరికీ ముందుగా నా విప్లవాభినందనలు. ఈరోజు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి రోజుగా మనం అనుకోవాలా. ఎందుకంటే మనకు ఏచూరి గారు అంటే చిన్నతనంలోనే ఆయన విద్యకని పోయి చదువుకోవడానికి, చదువుకునే సందర్భంలోనే ఆయన విద్యార్థి సంఘానికి ఒక నాయకుడిగా తయారయ్యిండు. ఆ నాయకుడు అట్లపై అట్లపై ఆ పెద్ద చదువులు చదువుకుంటూ పార్టీ అంటే ఈ కమ్యూనిస్ట్ పార్టీ అయితేనే మంచి పేద ప్రజలకి లాభం జరిగింది. ఆ పార్టీ అధికారంలోకి వస్తే భవిష్యత్తులో పేద ప్రజలు కూడా
తమ్ముడు దగ్గర
మంచిగా ఉంది క్లియర్గా అందరు.
ఒక సంపన్నులుగా తయారు కావాలంటే దున్నేవాడికి భూమి ఇవ్వాలా, అంటే పని చేసుకునేవాడికి పని కల్పించాలా, ఎన్ని కల్పించాలంటే అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ తరఫుననే జరిగింది. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీని ఎంచుకొని కమ్యూనిస్ట్ పార్టీలో చేరిండు. ఆ చేరిన సందర్భంగా ఆ మొట్టమొదట మనకు పుచ్చలపల్లి సుందరయ్య గారు, మాకినేని బసవపూర్ణయ్య గారు, అంటే కన్న రాజరావు ఇలాంటి నాయకులు ఆ పోరాటాల్లో పాల్గొన్నారు. కానీ ఏచూరి గారు దాంట్లో పాల్గొనకపోయినప్పటికీ వాళ్ళతో మమేకమై ఆ జరిగినటువంటి సంఘటనలు వాళ్ళు చెప్తూ ఉంటే ఆ చదివిన పుస్తకాలు వాటి ద్వారా ఆయన కూడా ఒక నాయకుడిగా ఎదగటమే కాదు, భారతదేశానికి నాయకుడిగా మొట్టమొదటి నాయకుడిగా తయారయ్యిండు. ఆ నాయకుడే కాదు, భారతదేశానికి కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఆ లౌకికవాదం అంటే ఏంటి, లౌకికవాదం వల్ల జరిగేది ఎవరికి లాభం అనేది చెప్పి ఆయన పోరాడిండు. ఇవాళ బీజేపీ గవర్నమెంట్ ఉందంటే బీజేపీ గవర్నమెంట్కి పూర్తి వ్యతిరేకంగా ఉండాలనే ఆలోచనతోని అది పేదలకి సంబంధించింది కాదు, అది మొత్తం ప్రైవేట్కి కార్పొరేట్లకి అన్నీ కూడా పంచిపెడుతుంది, ఫ్యాక్టరీలను ఇచ్చేస్తుంది, విమానాశ్రయాలు ఇచ్చేస్తుంది, రోడ్లు ఇచ్చేస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం ఉండాలనే ఆలోచనతోని ఇక్కడ కూటమి కట్టి కాంగ్రెస్ తో కూటమి కట్టి చేసిండు. దాంట్లో ప్రధాన భూమిక మన ఏచూరి గారు చేసిండు. కాబట్టి భవిష్యత్తులో మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళ మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. ఎందుకు ఈ గ్రామ మహాసభలు అంటే గతంలో మనం ఏం చేసినాం, మన పార్టీ ఏంటి, పెరుగుదల ఉందా తరుగుదల ఉందా, ఏం చేసినాం, మనం 10 మందికి ఏమైనా ఉపయోగమైంది చేసినామా లేదా అని ఆలోచించి దాన్ని చర్చించుకొని భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ గ్రామ శాఖ సభ్యులు అట్లే సానుభూతి పరులు కూడా చేయాల్సిందంటే మనం ఒక మంచి మన పార్టీ అంటే దాన్ని ప్రచారంలోకి తీసుకోవాలా, మన పార్టీ అంటే చేసేది ఏంటి అని చెప్పాలా. దానివల్ల ఇంకా 10 మందిని మనం పార్టీలోకి అనుకూలంగా చేసుకుని వచ్చేటట్టు చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.